హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ అందరికీ బ్రెయిన్ రిఫ్రెష్ అవ్వాలంటే టీ అలవాటు ఉన్న వాళ్ళు టీ తాగుతారు కానీ నేను ఇంట్లో ఒక్కదాన్నే తాగుతాను కాబట్టి చిన్న గ్లాసు ఒక గ్లాస్ పాలు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక స్పూన్ టీ పొడి వేసుకొని నేను ఇంట్లో ఆర్గానిక్ బెల్లం వాడతానండి. కొంచెం ఆర్గానిక్ బెల్లం అయితే బాగుంటుంది పంచదార కంటే. కొంతసేపు మరగంగానే చిన్న అల్లం ముక్క వేసుకుంటే బాగుంటుందండి. అల్లం కూడా వేయంగానే అలాగా కలుపుకున్నాక స్ట్రాంగ్గా మరగంగానే టూ మినిట్స్ అలా మరిగితే స్ట్రాంగ్గా అవుద్దండి టీ. అలా స్ట్రాంగ్గా అవుతేనే తాగాలనిపిస్తుంది. అయిపోయిందండి. ఇప్పుడు గ్లాస్లో తీసుకొని ఆర్గానిక్ టీ తాగేయటమే. SANN vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.